హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంత కొత్త వారైనా సరే piping తోటి potli buttons అనేది ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఇన్విజిబుల్ piping వేసినా potli buttons piping వేసినా కూడా piping అనేది కనిపించట్లేదక్క, కొద్దిగా సన్నగా ఉంటుంది, అదే లావున్న piping తీసుకుంటే సరిగ్గా రావట్లేదు అంటున్నారు. నేను చిన్న చిన్న tips మీతో షేర్ చేస్తానండి. ఖచ్చితంగా 100% అయితే మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది. అయితే చూసేవాళ్ళు ఏ బొటిక్లో కుట్టించావని అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ అంటాను కదా, దానికన్నా కొంచెం ఎక్కువ ఉన్న నెంబర్ తీసుకోండి, అప్పుడు కొద్దిగా లావుగా ఉంటుంది. అంటే నెంబర్ తగ్గే కొద్దీ సన్నగా ఉంటుంది, కొంచెం పెరిగే కొద్దీ లావు ఉంటుంది అనమాట. మీకు అంతగా కావాలంటే నేను పిక్స్తో సహా షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే నేను సిల్వర్ క్లాత్ తీసేసుకున్నానండి. మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. నార్మల్ పాదంతోనే కుట్టేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. చిన్న సెట్టింగ్ చేసుకోవాలని చెప్తా ఉంటాను కదా ప్రతి వీడియోలో. అంటే సూది అనేది పక్కకి నెట్టాలి. సూదిని పక్కకి మనం సెట్ చేసుకున్నామంటే ఇంకో సైడ్ మనకి గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్లో థ్రెడ్ అనేది పెట్టుకుంటాం అనమాట. చాలా వీడియోస్లో చెప్పానండి, కావాలంటే మళ్ళీ ఒకసారి నేను ఎండ్ స్క్రీన్ ఇస్తాను, వీడియో అనేది ఒకసారి చూడండి. చిన్న సెట్టింగ్ అంతే, చాలా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు అనమాట piping అనేది. సో మీకు ఎంత క్లాత్ కావాలో అంతా ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెనక నుంచి కొంచెం సపోర్ట్ తీసుకున్నారంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, ఎందుకంటే కొంచెం థ్రెడ్ అనేది లావుగా ఉంది కదా అందుకని. సో మీకు ఎవరైతే మీలో నాకు థ్రెడ్ piping కోసం తీసుకున్న థ్రెడ్ అనేది సన్నగా ఉంది అనుకున్నారో వాళ్ళకి ఇంకొక నెంబర్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పాదం ఇంచంత ఉంచుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి వీడియో ఇది. అసలు మీరు కుట్టారంటే ఎంత బాగుందని అందరూ మెచ్చుకుంటారో అంతలా ఉంటుంది. అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి లైనింగ్ తీసేసుకోండి. నేనైతే పాట్ నెక్ ఇచ్చాను ఇక్కడ, కూజా నెక్ అంటారు కదా ఒరిజినల్, అదేవిధంగా లైనింగ్ రెండు కూడా గమ్ముతో జాయిన్ చేసేసుకుని కట్ చేసుకున్నాను. అయితే మీరు కొత్తవారు కాబట్టి ఏం చేయాలంటే piping కోసము ఎంతైతే మనం కుట్టుకోవాలనుకుంటున్నామో ఖర్చు, ఆ ఖర్చు అనేది ఫస్టే మీరు మార్కింగ్ వేసుకున్నారనుకోండి, ఆ మార్కింగ్ పైనే మనం థ్రెడ్ పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. అలా కుట్టుకుంటూ వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ అనేది అవ్వదనమాట ఖర్చు అనేది. ఇలాగా రెండు వైపులా సమానంగా రావాలండి, లేదంటే షోల్డర్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. ఖచ్చితంగా ఈక్వల్గా ఉండాలన్నమాట, ఓకేనా. సో ఇలా పెట్టేసుకుని ఇక థ్రెడ్ పెట్టుకోవాలి, ఆ గీత మీదే వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా థ్రెడ్ పెట్టేసుకుని నీట్గా ఎక్కడా సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా. ఇది నాకు కూజా షేప్ కాబట్టి షేప్ అనేది నీట్గా రావడానికి నేను ట్రై చేస్తున్నాను. అదే రౌండ్ అనుకోండి మీరు ఇంతగా ఇబ్బంది పడక్కర్లేదు. ఇలాగే సాగదీయకండి, క్లాత్ని సాగదీయకండి, నెక్ని సాగదీయకండి, అలా అలాగా పెట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నా అలాగా. నార్మల్ పాదమేనండి, అసలు మీరు ఎక్కడ కూడా నా ఛానల్లో సింగిల్ పాదాన్ని బాగా మొగ్గం వరకు వచ్చి పూసలు ఇరిగిపోతాయి అనుకుంటే తప్ప మిగతా ఆ టైంలో నేను అసలు మామూలు పాదానే వాడతాను, నార్మల్ పాదానే వాడతాను అనమాట. సింగిల్ పాదాన్ని అసలు వాడను. బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది, టైం కూడా వేస్ట్ అవ్వదు అనమాట. ఇలా నీట్గా చూసారా థ్రెడ్ పక్కన ఎలా పడుతుందో కుట్టు అనేది, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి లాస్ట్ వరకు కూడా. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎడ్జ్కి వచ్చేసరికి నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనుకోండి. మీకు సరిపోకపోతే అంటే కొంచెం ఎక్కువే కట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేస్తారంటే మీకు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 1 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలండి. పోట్లీ బటన్స్ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ఆ బటన్స్ కోసమని మనకి 1 1 ఇంచ్ అయితే సరిపోతుంది. మాకు ఇంకా దగ్గర కావాలనుకుంటే ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే పోట్లీ బటన్స్ తీసుకుని దీని మీదే కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలాగా ఇలా పెట్టేసుకుని సింగిల్ పాదమేనండి, ఎందుకంటే నేను పోట్లీ బటన్స్ అనేది పూసతో తయారు చేయలేదు, థర్మోకోల్ బాల్స్తో తయారు చేశాను కాబట్టి నాకు సింగిల్ పాదంతో అవసరం లేదు. మీరు పూసతో చేసుకోవాలనుకుంటే సింగిల్ పాదం పెట్టుకోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. కొద్దిగా గట్టిగా ఉంటుంది, కొంచెం స్లోగానే వెళ్ళాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా, అలా నీట్గా వస్తుందండి. ఈ ఖర్చు కనిపించకుండా కూడా మనం బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇచ్చేటట్టు చేయొచ్చు. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇలాగా సూదిని దగ్గరగా పెట్టాలి పోట్లీ బటన్ అనేది. చూసారా మనకి కుజ షేప్ అనేది ఎంత బాగా హైలైట్ అవుతుందో. సో మనం ఎక్కడా కూడా సాగదీయకుండా ఉంటే బాగా హైలైట్ అవుతుందండి. ఇవన్నీ ఇలా కుట్టుకుని వెళ్ళిన తర్వాత లాస్ట్ ఫైనల్కి మనకి ఇంకా ఒక పోట్లీ బటన్ అయితే ఉంది. సో ఇదంతా స్టిచ్ వేసిన తర్వాత కాటన్ క్లాత్ తీసేసుకోండి, అంటే లైనింగ్ క్లాత్ తీసేసుకుని క్రాస్గా కట్ చేసి పెట్టుకోండి. అంటే హెమ్మింగ్ మెథడ్లో మనం వేస్తున్నమాట piping అనేది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఏం చేయాలంటే అసలైంది ఇక్కడే ఉందండి. చాలా అంటే చాలా జాగ్రత్త కట్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఏదో వీడియో స్పీడ్గా పెట్టాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది, కానీ మనకి చిన్న కట్ అయినా బ్లౌజ్ నెక్ అనేది కట్ అయిపోతుంది, లేకపోతే మీ హ్యాండ్ అయినా ఫింగర్ అయినా కట్ అయిపోతుంది. చాలా అంటే చాలా జాగ్రత్త అనమాట. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, సరేనా? చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మీరు కొత్త వారైతే చాలా ఇబ్బంది పడతారు. ఇలాగా మీరు హ్యాండ్లో తీసుకుని క్లాత్ని కట్ చేసుకుంటే ఇంకా మంచిది. క్లాత్ కట్ అవ్వకూడదు, మీ ఫింగర్ కూడా కట్ అవ్వకూడదు, ఎందుకంటే బాగా గట్టిగా ఉంటాయి కదా, మనం ఫోర్స్ చేస్తే తప్ప కట్ అవ్వమాట. ఆ టైంలో మీరు ఫింగర్ ఉన్నా లేదంటే బ్లౌజ్ పీస్ ఉన్నా కట్ అయిపోతుంది. రిస్క్ ఎక్కువ కాబట్టి మనకి ఛార్జ్ కూడా ఎక్కువ తీసుకోవాలి. నేను 70 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను దీనికోసం, రిస్క్ ఉంది ఇక్కడ, ఓకేనా? ఇక్కడ క్రాస్కున్న క్లాత్ని తీసేసుకున్నానండి. కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి జాయింట్ వేసుకుంటున్నాను. మన హెమ్మింగ్కి ఎలాగైతే జాయింట్ చేసుకుంటామో క్రాస్కున్న క్లాత్ని సేమ్ అదే మెథడ్ అనమాట. హెమ్మింగ్ మెథడ్లో మనం piping వేస్తాం కదా, ఆ స్టైల్. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఉల్టా సీదా చెక్ చేసుకొని ఫస్ట్ అయితే చూడండి ఇక్కడ నీట్గా పెట్టేసుకోండి. నీట్గా పెట్టేసుకుని ఇక్కడ చూడండి ఇలా ఉంది కదా, ఇలా పెట్టేసుకుని కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? మనకి రైట్ సైడ్ వైపుకి ఎక్కువ క్లాత్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ వైపుకి తక్కువ ఉండాలి. ఇప్పుడు మనం ఎక్కడైతే కుట్టామో అక్కడి నుంచే రావాలండి. సో ఇక్కడ మీకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే మీరు ఇంకో సైడ్ నుంచి ట్రై చేయొచ్చు. అంటే ఫినిషింగ్ అనేది సరిగ్గా రావట్లేదు మాకు ఇక్కడ అనుకుంటే ఇంకో సైడ్ నుంచి కూడా మీరు ట్రై చేయొచ్చు. అలాగైనా ట్రై చేయండి. నేనైతే రెండు విధాలుగా ట్రై చేస్తాను, ఎటైతే బాగుంటుంది అనేది. నేనైతే తీసుకున్న కాస్ట్ని బట్టి ఫినిషింగ్ ఇస్తానండి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను కదా, మనకి కష్టానికి తగ్గ డబ్బులు వస్తున్నాయి అంటే తప్ప మనం ముందుకు వెళ్ళకూడదు అనమాట. ఇక్కడ చూడండి, నేను ఇలా వెళ్తుంటే ఫినిషింగ్ అనేది సరిగ్గా రాలేదు. సో నేను ఏం చేస్తానంటే అటువైపు నుంచి వెళ్తాను, అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఒక్కొక్క చేతి వాళ్ళని బట్టి ఉంటుందండి. ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తానంటే అడుగు భాగంలో పెట్టేస్తాను. ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇలాగ అడుగు భాగంలో పెట్టేస్తే మీకు కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే చూడండి, ఇటు పెడితే కనుక ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది నాకు. అలా మీరు చూసుకోవాలన్నమాట. కొద్దిగా ఓపిక చేసుకున్నామంటే ఫస్ట్ టైం కష్టంగా ఉంటుంది, రెండోసారి కొంచెం కష్టంగా ఉంటుంది, మూడోసారి ఈజీ అయిపోతుంది. సో ఇదే బ్లౌజ్ నేను 4 సార్లు కుట్టాను అనుకోండి, ఇలాంటి బ్లౌజే అంటే ఇలాంటి మోడలే, నాకు ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. అలా ఉంటుంది. సో కాబట్టి మీరేమీ విసుక్కోకుండా కొంచెం ఓపికతో చేసుకున్నారంటే మనం టాప్ 1లో ఉంటాము. అసలు బ్లౌజులు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయండి. అదొక రకమైన మనకి అదొక రకమైన సాటిస్ఫాక్షన్ అనేది వస్తుందన్నమాట, బాగా కుదురుతున్నాయి బ్లౌజులు అంటే. సో మీరు కొద్దిగా ఓపికతోటి నేను చెప్పినట్టు టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇలా నీట్గా కొంచెం స్లోగానే వెళ్ళాలండి, ఇది స్లోగా చేసే ప్రాసెసే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడ కూడా థ్రెడ్ అనేది లోపలికి కవర్ అవ్వలేదు కదా. చూడండి ఎంత బాగుందో, అలా వస్తుంది అనమాట. మీ చేతి వాళ్ళని బట్టి చూసుకోవాలి మీరు. నేను ఎన్నిసార్లు బ్లౌజులు కుట్టినా కూడా నేను చెక్ చేసుకుంటాను నా చేతి వాళ్ళు ఎటు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కలా వస్తుంది, కానీ ఖచ్చితంగా ఫైనల్గా అయితే రిజల్ట్ అయితే బాగుంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇక్కడ కట్ చేసేసుకుని మీరు ఏం చేయాలంటే ఇప్పుడు హెమ్మింగ్ పట్టీకి ఎలాగైతే ఫోల్డ్ చేస్తాం, ఇన్విజిబుల్ హెమ్మింగ్ పద్ధతిలో వేస్తాం కదా. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా, షేప్స్ కానీ ఇంకా దగ్గరగా వేసుకోవచ్చు potli buttons. సో వాళ్ళంత ఎక్కువ వద్దన్నారు. చిన్న చిన్న టక్స్ లైట్గా పెట్టేసేయండి, మరీ ఎక్కువ లోపలికి వెళ్ళిపోయేదాకా పెట్టకండి, కట్ అయిపోతుంది నెక్. మీరు ఏం చేస్తారంటే ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా మీ చేతి వాళ్ళని బట్టే, ఓకేనా. మీరు ఎటైతే కరెక్ట్గా కుట్టగలుగుతారనుకుంటే అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఇక కొద్దిగా మిస్ అయింది, అందుకని మళ్ళీ కుడుతున్నాను నేను. ఇలా ఒక స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది ఈ సైడ్కి కార్నర్కి. ఓకేనా? ఇలాగా కొంచెం లైట్గా మనం హ్యాండ్ తోటి ఫింగర్తో టచ్ చేస్తుంటే నాకు అర్థమవుతుందండి. పక్కకే పడింది అనుకోండి బాగుంటుంది ఫినిషింగ్ అనేది, అందుకని చూసుకుంటూ ఉండాలన్నమాట ఎక్కడ మిస్ అయింది ఏంటనేది. సో ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసిందిలేండి. చూసారా? ఇప్పుడు మనం హెమ్మింగ్ పట్టీని అయితే కుట్టేద్దాం. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కుట్టేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలాగా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొద్దిగా లావుగానే ఉంటుందండి, ఎందుకంటే మనం piping వేసాము, పైగా potli buttons కదా. సో కాబట్టి ఫినిషింగ్ మాత్రం బాగుంటుంది కుట్టిన తర్వాత, అదేం కనిపించదు చూసే వాళ్ళకి, ఫినిషింగ్ మాత్రం బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకో చూసారు ఎంత బాగా వచ్చేసిందో, అలా వస్తుంది అనమాట. ఓకేనా? హెమ్మింగ్ చేసేసామంటే హెమ్మింగ్ చేయించుకోవాలి, మళ్ళీ స్టిచ్ వేయకండి, మనం చేసిన కష్టమంతా హైలైట్ అయిపోతుంది. పట్టు బ్లౌజ్ అండి ఇది, మనం హెమ్మింగ్ చేస్తేనే బాగుంటుంది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అర్థమైంది కదా నేను ఏం చెప్తున్నానో? మొత్తం నెక్ అంతా అలాగే చేసేసేయండి. ఫోల్డింగ్ అనేది ఎంత ఈక్వల్గా వచ్చేటట్టు చేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత బాగుంటుంది అనమాట. మొత్తం కూడా మీ హ్యాండ్ అంతా కూడా ఫోల్డింగ్ మీదే ఆధారపడి ఉంటుంది. అంటే మీరు హ్యాండ్ తిప్పేది మొత్తం కూడా మీరు ఎంత బాగా ఫోల్డింగ్ చేసుకుంటే అంత బాగా ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి ఎంత బాగుందో చూసారా? లాస్ట్ వరకు కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. వస్తుంది, బాగా వస్తుంది. చూస్తున్నారు కదా నేను ఎంత బాగా కుడుతున్నాను నార్మల్ పాదంతోనే. కొద్దిగా లావుగా థ్రెడ్ అనేది తీసుకున్నాను ఈసారి, ఎందుకంటే మీరు అంటున్నారు కదా హైలైట్ అవ్వట్లేదు థ్రెడ్ అనేది, కొంచెం లావుగా ఉన్న థ్రెడ్ నెక్స్ట్ నెంబర్ తీసుకోవాలన్నమాట. చెప్తాను, వీడియో రూపంలో తీసుకొస్తాను. నేను జస్ట్ ఒకటే బండిల్ తెచ్చానండి, 2-3 బండిల్ తెస్తే మీకు ఏది బాగుంటుందో చెప్తాను. వీడియో రూపంలో చెప్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం కూడా. ఇదంతా అయిపోయిన తర్వాత మీరు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని హెమ్మింగ్కి ఇచ్చేసారంటే చాలా నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి థ్రెడ్ పక్కన ఎలా పడుతుందో చూసారా, అలా పడాలి. టైం పడుతుందండి కుట్టడానికి, దాని తగ్గట్టే మనీ కూడా మనీ తీసుకుంటే సరిపోతుంది, ఇంకా ఈక్వల్ అయిపోతుంది. మీరు మనీ తక్కువ తీసుకుంటే మాత్రం ఇంకింత చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇంత మంచి నీట్ ఫినిషింగ్ ఇస్తున్నాం కదా. నేనైతే దీనికి నెక్ కోసమే 70 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను ఎక్స్ట్రా మనీ. ఇంకా ఓవర్లాక్ అవన్నీ ఇస్తాను కదా, దానికి తగ్గట్టు దానికి మనీ ఉంటుంది. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
సో అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా. ఏం చేయాలంటే లోపల ఉన్న లైనింగ్ అనేది పైకి రాకుండా నీట్గా ఉండాలి అంటే మీరు ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎలా అంటే ఇంకో ఇలాగా పక్కనే పడేటట్టు స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, అలా స్టిఫ్గా ఉండిపోతుంది. హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. మనం బలవంతంగా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు, అలా ఉండిపోతుంది హెమ్మింగ్ పట్టి అనేది బయటికి రాకుండా. సో కాబట్టి ఇక్కడ కూడా కొంచెం జాగ్రత్తగా ఫిట్టింగ్ వచ్చేటట్టు ఫినిషింగ్ వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ క్లాత్ని ఎడమ చేతి వైపు క్లాత్ని అందులో పడకుండా ఇలాగ బయటికి లాగుతూ సర్దుకుంటూ కుట్టుకోవాలి ఇలా నీట్గా. సో ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుందో చూడండి, ఎంత బాగా వచ్చేసింది చూసారా ఫినిషింగ్ అనేది. చూడండి హెమ్మింగ్ పట్టి, invisible piping with potli buttons. Potli బటన్స్లో ఒక ఖర్చు కూడా ఒక పోగు కూడా బయటకు రాదనమాట, అంత బాగుంటుంది. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకోండి, ఇంకా రౌండ్గా నీట్గా కనిపిస్తుంది. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే నేను చూపించిన ఫినిషింగే మీకు వస్తుందండి. కస్టమర్స్ కూడా పెరుగుతారనమాట. అన్ని రకాల బ్లౌజులు కుడితేనే కదా మనకి కస్టమర్స్ పెరిగేది. సో ఇలాగా సర్దుకోవాలన్నమాట. లావ్ అయిపోయింది బాగా, ఇప్పుడు హెమ్మింగ్ పట్టి కూడా అతికాం కదా. సో ఇలాగ స్లోగా వేసుకుంటూ వెళ్తే ఫైనల్గా లుక్ ఎలాగుందో చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, హెమ్మింగ్ చేసేసామంటే సూపర్ సూపర్ అంటే సూపర్గా ఫినిషింగ్తో నెక్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.